సాగర సంగమం ప్రేరణతో ఆ సినిమా చేయొచ్చు. అంటే యాక్చువల్‌గా ఆ సినిమాలో ఆయన ప్రతిపాదించిన అంశాలు అనేకం ఉన్నాయి. విశ్వనాథ్ గారు ప్రతిపాదించిన. అవి ఆయన ఆలోచనలా, ఇంకెవరి ఆలోచనలా అనేది పక్కన పెట్టేస్తే, ఉదాహరణకి భారతీయ నృత్యము అనేదాన్ని ఒకటి తయారు చేయాలంటే భరతనాట్యం ఉంది, కూచిపూడి ఉంది, కథకళి ఉంది. ఇలా రకరకాల నృత్య ప్రక్రియలు ఉన్నాయి మన దేశంలో. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి. కేరళలో కథకళి ఉంది. ఇంకొక చోట కథక్ ఉంది. ఇంకొక చోట కూచిపూడి ఉంది. ఇలా వీటన్నిటిని మేళవించి ఒక కొత్త కళారూపాన్ని డిజైన్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచనని ఆ సినిమాలో ప్రముఖంగా మాట్లాడతాడు ఆయన. ఆ క్రమంలో భాగంగానే హీరో గారు అన్ని నృత్యాలు నేర్చుకుంటాడు. నిజానికి ఈ ఆలోచన విశ్వనాథ్ గారికి చాలా కాలంగా నడిచింది ఆయన బ్రెయిన్‌లో. ఈ నడుస్తున్న క్రమంలోనే ఈ తరహా పాత్ర ఎవరు చేస్తే బావుంటుంది అనుకుని ఆయన చిరంజీవి గారి మీద కూడా ప్రయోగం చేశాడు. చిరంజీవి గారితో 'శుభలేఖ' అనే సినిమాలో ఒక రిజ్‌కి యాడ్ చేయిస్తాడు ఆయన. అంటే ఊరికనే సరదాగా చేసింది. అంటే అందులో ఆయనతో కథక్ చేయిస్తాడు, కథకళి చేయిస్తాడు, కూచిపూడి చేయిస్తాడు, అన్నీ చేయిస్తాడు. భరతనాట్యం చేయిస్తాడు. అన్ని రకాల నృత్యాలు భారతదేశంలో పాపులరైజ్ అయి ఉన్నటువంటి అన్ని నృత్యాలలోనూ చిరంజీవి గారితో నర్తింపజేసి ఈ భారతీయ నృత్యము అనేటువంటి కాన్సెప్ట్‌లోకి ఈయన పనికొస్తాడా లేదా అని ఒక టెస్ట్ పెట్టారు అక్కడ. టెస్ట్ పెట్టి ఓకే చేసాడు ఆయన. టిక్ పెట్టుకున్నాడు. టిక్ పెట్టుకున్నాడు. సాగర సంగమం అనే కథ సీతాకోకచిలుక తర్వాత ముందుకొచ్చింది. ఎందుకంటే సాగర సంగమం అయిపోయిన తర్వాత పూర్ణోదయ వారు భారతీరాజా గారితో పార్ట్నర్‌షిప్‌లోకి వెళ్ళి తమిళ్లో ఆయన చేసుకునేటట్టు, తెలుగులో వీళ్ళకి చేసి పెట్టేటట్టు, ప్రొడక్షన్ ఖర్చులో వీళ్ళు షేర్ చేసుకునేటట్టు ఆయనతో ఒక ఒప్పందం చేసుకుని సీతాకోకచిలుక సినిమా చేశారు. ఆ సినిమా సందర్భంగా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెంచర్‌గా సాగర సంగమం ముందుకొచ్చింది. అప్పుడు విశ్వనాథ్ గారు ఈ కథ చెప్పాడు. చెప్పినప్పుడు దీనికి కొంచెం బడ్జెట్ అవుతుంది, మార్కెటింగ్ ఎలాగా అనే ఆలోచనలో ఒక కమల్ హాసన్ అయితే బాగుంటుంది అని ఒక అభిప్రాయంకి వచ్చాడు ఆయన, ఏడిది నాగేశ్వరరావు గారు. ఎందుకంటే ఆయన ప్రొఫెషనల్‌గా నృత్య కళాకారుడు కాబట్టి ఆయనకి ఆంధ్ర, తమిళనాడు, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తమిళనాడుతో పాటు ఇంకా రకరకాల దక్షిణ భారతదేశంలో ఆయనకు ఒక మార్కెట్ ఏర్పడి ఉంది అప్పటికి. కాబట్టి దక్షిణ భారతదేశం మొత్తాన్ని కూడా మనం మార్కెట్‌గా అనుకోవడానికి అవకాశం ఉంది. పెట్టుబడి పెట్టేటప్పుడు మార్కెట్‌కు సంబంధించిన కొన్ని ఇవి కూడా కావాలి కదా! అష్యూరెన్సెస్ కావాలి కదా! ఆ అష్యూరెన్సెస్ కమల్ హాసన్ని పెడితే వర్కౌట్ అవుతాయని అనుకున్నాడు ఆయన.
అనుకుని కుదిరితే అప్పటికి హిందీ మార్కెట్ కూడా ఓపెన్ అయి ఉంది కమల్ హాసన్. సో అన్ని విధాలుగా ఇది ఉపయోగపడుతుంది అని అనుకుని కమల్ హాసన్ వైపు మొగ్గాడు ఆయన. ఈయన కూడా కాదనలేదు. జయసుధ గారు అనుకున్నారు మొదట హీరోయిన్, ఆ తర్వాత జయప్రదకి మారారు. జయప్రద గారికి మారటానికి రీజన్స్లో కూడా ఆవిడ డాన్సర్ కాబట్టి, ఆవిడకి ఆ డాన్స్కు సంబంధించిన వ్యవహారం తెలుసు కాబట్టి ఆవిడైతే బెటర్ ఉంటుంది అనుకున్నారు. నిజానికి శంకరాభరణం సినిమాకు కూడా జయప్రద గారిని అప్రోచ్ అయ్యారు. ఆవిడ బిజీగా ఉండటంతో మంజు భార్గవిని తీసుకున్నారు. ఆవిడ బిజీగా ఉండటమా లేకపోతే వయసు మళ్ళిన హీరో పక్కన చేయటం అదేమైనా ఆవిడ ఆలోచించారా అనేది పక్కన పెట్టేస్తే ఆవిడని అప్రోచ్ అయ్యని మాట వాస్తవం. ఆవిడే చెప్పుకుంది ఒక చోట, నన్ను అప్రోచ్ అయ్యారు కానీ నేను అప్పుడున్న బిజీ షెడ్యూల్లో వాళ్ళకి టైం కేటాయించలేకపోయాను. అయితే అదే సినిమాని హిందీలో తీసినప్పుడు సుర్సంగం అనే పేరుతో తీసినప్పుడు ఆవిడ యాక్ట్ చేశారు గిరీష్ కర్నాడ్తో పాటు.
ఓకే.
అలా ఈ సాగర్ సంగమం సినిమా స్క్రిప్ట్కి సంబంధించి రకరకాల అభిప్రాయాలు ఇప్పటికే ప్రపంచంలో ఉన్నాయి. అందులో ప్రధానంగా ఈ భారతీయ నృత్యము, ఈ వ్యవహారాలకు సంబంధించి అంటే భారతీయ కళ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఎమర్జ్ చేయాలనేటువంటి ప్రయత్నం బలంగా చేసిన వాడు శాంతారాం గారు. అలాగే ప్రతి సినిమాలోనూ ఏదో ఒక సందేశం ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో సినిమా స్క్రిప్ట్ దశ నుంచి ప్రయత్నాలు చేసిన వాడు దుక్కిపాటి మధుసూదన్ రావు గారు. వీళ్ళిద్దరి ప్రభావము విశ్వనాథ్ గారి మీద ఉంది. Dukkipati Madhusudan Rao plus Shantaram is equal to Vishwanath అని అనుకోవచ్చు ఒక రకంగా. అయితే ఈ ప్రభావాలతో పాటు సాగర్ సంగమం సినిమా మీద చాలా ఇన్ఫ్లుయెన్సెస్ కనిపిస్తాయి. సిటీ లైట్స్ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది చాప్లిన్ గారిది, అదో రకమైనటువంటి ఆటోబయోగ్రఫీ లాంటి సినిమానే. కాగజ్ కా పూల్, గురుదత్ గారి కాగజ్ కా పూల్ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది. ఇలా చాలా ప్రేరణలు ఉన్నాయి ఆ సినిమాలో. కమల్ హాసన్ గారే ఒక చోట చెప్పుకున్నాడు, అది ప్రతి సీను ఎలా అనేది అక్కడికక్కడ స్పాట్ ఇంప్రవైజేషన్స్ చాలా ఉన్నాయి ఆ సినిమాలో. అయితే ఆ క్యారెక్టర్ చేయడానికి ఆయన మొదట కొంచెం సంకోచించాడు. సంకోచించడానికి కారణం ఏమిటంటే అందులో ఏజ్డ్ క్యారెక్టర్ ఉంది. ఆ టైంలోనే ఆయన భారతీరాజా గారితో సినిమా అలాంటిదే చేశాడు. అది తెలుగులో ఖైదీ వేట అనే పేరుతో వచ్చింది. అందులో కూడా ఏజ్డ్ క్యారెక్టరు మిక్స్ అయి ఉంటుంది. అందుకని ఇది రిపీట్ అవుతుందా అనేటువంటి సందిగ్ధంలో కొంత గ్యాప్ తీసుకుని చేయాలా, ఇలాంటి ఆలోచనల్లో ఉన్నాడు ఆయన. అలాగే అంతకుముందు వేరే డైరెక్టర్ సినిమాలో కూడా ఒకటి చేశాడు ఇలాంటి క్యారెక్టర్ ఆయన, అంటే కొంచెం ఏజ్డ్ మిక్స్ అయి ఉన్నటువంటి క్యారెక్టర్. అందుకని ఆయన కొన్ని సందేహాలు ఉన్నాయి ఈ క్యారెక్టర్ మీద, అందుకని చేయాలా వద్దా అని ఫైనల్గా ఓకే చెప్పాడు, చేశాడు. ఆయన చేయటం వల్లనే నిజానికి చిరంజీవితో చేయాలి అనుకుని విశ్వనాథ్ గారు డిజైన్ చేసుకున్న సందర్భం కన్నా కూడా కమల్ హాసన్తో ఎక్కువ బెటర్గా వర్కౌట్ అయింది ఆ సినిమా. వర్కౌట్ అయింది అనే విషయం అందరికీ అర్థమైంది. ఇప్పుడు ఆ సినిమాని రీమేక్ చేయాల్సినటువంటి అవసరం ఉందా అనేది ప్రశ్న. ఇప్పటి ప్రేక్షకులకు తగిన పద్ధతిలో దాన్ని చాలా మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది. యాజ్ it ఈజ్గా రీమేక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే కంటెంట్ అవైలబుల్గానే ఉంది. ఆ కంటెంట్ అవైలబుల్గానే ఉంది. దానికంటే బెటర్గా ఎలా చేయగలరు? ఆయన చెప్పినటువంటి అభిప్రాయాలని ఎక్స్టెండ్ చేస్తూ ఏవైనా కొత్త అభిప్రాయాలు ఏర్పడితే, లేదు ఆ సినిమా చూస్తుండగా మీకు రకరకాల అభిప్రాయాలు కలిగితే అభిప్రాయాలన్నింటినీ ఇన్కార్పొరేట్ చేస్తూ ఆ సినిమా తీస్తే ఎలా ఉంటుంది అనేది ఆ ప్రేరణతో సినిమా కొత్త కథ డిజైన్ చేసుకోవచ్చు ఆయన.